I hate that sound.
నా పది రూపాయలు దానం చిన్నా.
నుంచి వ్యాపారం పక్క పక్క.
నా పది రూపాయలు చూడునా.
ఏం లేదు, పక్క పో.
రెండు మిరపకాయలు తీసుకుంటాను నా.
చారు. ఈ చారులు పులుసులు నా బాడీకి అంతగా పడవు. కాసింత మాంసం కూర, చికెన్ కూర.
అక్క, పది రూపాయలు దానం చేయక్క.
పొద్దున్న లేసే వ్యాపారాలు లేవు నా.
అక్క చూడు, ఇక్కడ టీ అన్నా తాతక్క, పది రూపాయలు ఉంటుంది అక్క.
లేదు, నా పైరా పోనా.
అక్క, మా తల్లి బంగారు తల్లి బేక. బేక క్యారెట్ ఉంటుంది. మా తల్లి బంగారు తల్లి చల్లగా ఉండాలి.
All humans almost gods.
A few moments later.
రైలు పట్టాల మీద రైలు వెళుతుంటే గేట్ ఎందుకు వేస్తారు?
హలో.
సార్ చెప్పండి సార్.
బాబు ఎక్కడున్నావమ్మా?
సార్ చాయ్ బంక్ సార్.
చాయ్ బంకా? ఆనే ఉండు, వచ్చానంలే.
సర్లే sir. Sir share market officers మీరేనా? నాకెందుకు ఫోన్ చేసినారు సార్?
చీపురు పుల్ల చిన్నయ్య అంటే నువ్వే కదా?
అవును సార్.
మేము లూటీ అనే షేర్ కంపెనీ నుంచి వచ్చినాము.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
మేము లూటీ అనే షేర్ కంపెనీ నుంచి వచ్చినాము. పంతొమ్మిది వందల డెబ్బైలో మా కంపెనీ స్థాపించినప్పుడు మీ అబ్బ దాంట్లో ఐదు రూపాయలు ఇన్వెస్ట్ చేసినాడు.
అంటే ఇప్పుడు నేను కట్టాలా? అంటే ఇప్పుడు నేను కట్టాలా?
బా, నిన్ను కట్టమని కాదు బాబు, ఆ ఐదు రూపాయలు దినదినాభివృద్ధి చెంది ఇప్పుడు కోటి రూపాయలు అయింది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అవునా?
ఆ నీ డీటెయిల్స్ అన్ని మాకు కరెక్ట్ గా చెప్పినావు అనుకో, నువ్వే అని మాకు కన్ఫామ్ అయితే ఆ డబ్బులు నీకు ఇద్దామని తెచ్చినాం అంతే.
ఈ డబ్బులా సార్?
అవు.
అడగండి సార్.
సార్ అడగండి సార్. సార్ అతని డీటెయిల్స్ చెప్తాడు, మ్యాచ్ అయితే లేదు చూసి చెక్ చేసుకోండి సార్.
ఓకే.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
బాబు, మీ అబ్బగారి పేరు ఏం పేరు?
గూటాల గుండయ్య సార్.
మీ నాన్నగారి పేరు ఏం పేరు?
పెంటయ్య సార్.
ఓకే. మీ పేరు ఏం పేరు?
చీపురుపుల్ల చిన్నయ్య సార్.
మీ ఊరు ఏ ఊరు నాన్న?
మల్లడుగు మండలం నూనాగినపల్లె సార్. మల్లడుగు మండలం నూనాగినపల్లె సార్.
సార్ కరెక్ట్ మ్యాచ్ అయినాయి సార్ అన్ని.
మ్యాచ్ అయినాయా?
అన్ని మ్యాచ్ అయినాయి.
ఓకే ఓకే బాబు, గూటాల గుండయ్య మనవడు చీపురుపుల్ల చిన్నయ్య నువ్వే అని కన్ఫామ్ అయింది. నువ్వే అని కన్ఫామ్ అవుతాదో కాదో అనే డౌట్తో ప్రస్తుతానికి యాభై లక్షలు తెచ్చినాము. ఈ యాభై లక్షలు తీసుకో, మిగతా యాభై లక్షలు ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకో.
నాకేనా సార్? ఆహా. రండి. ఏంటి, ఏంటి, ఏంటి? ఆ, సార్ వచ్చినారా సార్? ఏంటి సార్, ఏంటి సార్, ఏంటి సార్?
They అడక్క తినే నా కొడుకు ఏందిరా ఇంత డిమాండ్ గా అడుక్కుంటాడో?
సార్ డబ్బులు సార్.
ఏదో పది రూపాయలు ఈరా ఆడుకుంటున్నాడు.
ఇంకా.
బాబా.
అంటే పొద్దున్న నుంచి అడుక్కొని అడుక్కొని అలసిపోయి పనుకుంటే కళన ఇదంతా.
ఈ యాభై లక్షలు తీసుకో, మిగతా యాభై లక్షలు ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకో.
అంటే కల్లో వచ్చింది వీళ్ళే, నిజంగా వచ్చింది వీళ్ళే. మన జీవితం అంతా అడుక్కోవడమే. మనకు మాత్రం మన డ్యూటీ తప్పదు.